Kalyandurg municipality పరిధిలోని 15వ వార్డు, 16వ వార్డు వాల్మీకి సర్కిల్ పరిసర ప్రాంతాలలో నేడు ఇంటింటికి తెలుగుదేశం సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజలు హాజరయ్యారు. ఆ కాలనీ కౌన్సిలర్ అచ్చువల్లి అనిత తిప్పేస్వామి, మాజీ మున్సిపల్ చైర్మన్లు YP Ramesh, Bikki Ramalakshmi Govindappa, market yard chairman Lakshmidevi, Kalyandurg municipality TDP నాయకులు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఇంటింటికి ప్రజల వద్దకే ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు వెళ్లి ప్రజల వద్ద నుంచి ఏవైనా సమస్యలు ఉన్నాయా అంటూ వారిని నేరుగా అడుగుతూ అక్కడికక్కడే సమస్యలను పరిష్కరిస్తూ అధికారులను వెంట పెట్టుకొని ప్రతి ఇల్లు కూడా తిరుగుతూ ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ప్రజలకు ఉన్న సమస్యలను నేరుగా అడిగి అక్కడికక్కడే పరిష్కరిస్తున్నారు. అమ్మ, పెన్షన్లు అందుతున్నాయా? ఆరోగ్యం ఎలా ఉంది? పిల్లలకు చదువులు ఎలా ఉన్నాయి? తల్లికి వందనం పథకం డబ్బులు పడ్డాయా అంటూ ప్రతి ఒక్క ఇంటి వద్దకు వెళ్లి ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు టీడీపీ సూపర్ 6 పథకాలను వివరిస్తూ ప్రజలందరికీ ఏవైనా సమస్యలు ఉన్నాయా, ఉంటే నాకు తెలపండి అంటూ నేరుగా ప్రజలని అడిగి అక్కడికక్కడే సమస్యలను పరిష్కరిస్తున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు కళ్యాణదుర్గ మున్సిపల్ కౌన్సిల్ సమావేశం నిర్వహించకుండా వైసీపీ మున్సిపల్ చైర్మన్ మరియు కౌన్సిలర్లు అడ్డుకుంటున్నారని, ఈ విషయమంతా గతంలో రంగయ్య మున్సిపల్ కమిషనర్గా పనిచేశాడు, ఇక్కడ అభివృద్ధి జరగకుండా ఉండేందుకు ఆయన రాజకీయంగా కళ్యాణదుర్గం అభివృద్ధి చెందకుండా అడ్డుకుంటున్నారంటూ ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు తెలిపారు. కళ్యాణదుర్గ మున్సిపాలిటీలో నిధులు ఉన్నప్పటికీ కౌన్సిల్ సమావేశం జరగకపోవడంతో కాలనీల వారీగా అభివృద్ధి కుంటుపడే ప్రమాదం పొంచి ఉందని, ప్రజలకు రాజకీయాలతో సంబంధం లేకుండా అభివృద్ధి చేయడానికి అన్ని పార్టీలు కలిసి నడవాలని ఈ సందర్భంగా సురేంద్రబాబు పిలుపునిచ్చారు.
హైదరాబాద్ ఏ హాస్పిటల్కి? మనం ప్రజలకు ఇబ్బంది పెట్టుకోకుండా చూడాల్సిన బాధ్యత మనది. సాయంత్రం మన వాళ్ళు దోశలు వేసి ఏమో చెప్తున్నారు. ముగ్గురు పిల్లలు, మీ పిల్లలేనా?
తక్కువ చెప్తున్నా.
బాగా చదువుకో. చాక్లెట్ కొనుక్కుంటావా? ఏ కొను, అందరు కొనిచ్చమ్మా చాక్లెట్. అందరికీ నమస్కారం. ఈరోజు 15వ వార్డులను, 16వ వార్డులను మా సీనియర్ నాయకులతో కలిసి మొత్తం ప్రజలందరినీ కలవడం జరిగింది. ప్రజల సమస్యలు కూడా తెలుసుకోవడం జరిగింది.
రకరకాల సమస్యలు కూడా తెలియజేస్తున్నారు. గడిచిన 5 ఏళ్ళు కూడా ఏమాత్రం మా దగ్గరకు ఎవరు వచ్చి కూడా ఏ పని చేయకపోవడం, ఇప్పుడు కూడా ఒక సంవత్సరం నుంచి కూడా అభివృద్ధిలో కొంత వెనకబడ్డం, ఇవన్నీ వాస్తవమే. ఈ సంవత్సరం వెనకబడ్డానికి కారణం మనతో నిధులు ఉన్నాయి, 8 నుంచి 10 కోట్ల దాకా నిధులు ఉన్నాయి. ఆ నిధులను ఖర్చు పెట్టాలంటే మున్సిపల్ కౌన్సిల్ మీట్ పెట్టాలా, అది పెట్టకపోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఏదైతే రంగయ్య ఉన్నారో ఆయన ఇంతకుముందు మున్సిపల్ కమిషనర్గా అనంతపూర్లో కావచ్చు, అలాగే హిందూపూర్లో కూడా కావచ్చు పనిచేయడం, ఏ విధంగా అభివృద్ధిని అడ్డుకోవాలనేది అది తనకు బాగా తెలుసు. కాబట్టి అందులో భాగంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టే రకంగా మున్సిపల్ మీట్ పెట్టుకోకుండా ఇబ్బంది పెడుతున్నది వాస్తవమే. ఏదేమైనా కూడా అవన్నీ అధిగమించి మనం అభివృద్ధి వైపు పయనిస్తున్నాం. ఏ రకంగా ఖర్చు పెట్టాలని కూడా పై అధికారులకు కానీ మొన్ననే వచ్చిన మన నారాయణ సార్ కానీ అందరికి కూడా తెలియజేశాం. వాళ్ళు కూడా ఏ రకమైన చర్యలు తీసుకోవచ్చో వాళ్ళు కూడా ఆలోచన చేస్తున్నారు. నిన్ననే కౌన్సిల్ మీట్ జరిగితే కూడా దానికి మొత్తం ఆ చైర్మన్తో సహా మిగిలిన కౌన్సిలర్లు అందరూ కూడా రాకపోవడం చాలా దురదృష్టకరం. ఏదేమైనా కూడా పార్టీలు వేరైనా అభివృద్ధి అనేది ఒకటే పెట్టుకోవాలి. ఎందుకంటే మన ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు అనేది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలా. ఎప్పుడైతే ప్రజలు ఇబ్బంది పడతారో నిజంగా సమస్యలు అనేది జటిలమవుతాయి. డ్రైనేజ్ వ్యవస్థ ఇబ్బందికరంగా తయారవుతుంది. రోడ్ల వ్యవస్థ కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎక్కడికి పోయినా ప్రజలు ఒకటే డ్రైనేజు, నీళ్లు, మరి తాగునీరు అడుగుతున్నారు. అంటే తాగునీరు చేయాలంటే ఏదైనా కమిషనర్ ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే దానికి ఒక మున్సిపల్ కౌన్సిల్ అప్రూవ్ కావాలి. అది లేకపోవడం, వాళ్ళు కూడా ఏం చేయలేని పరిస్థితిలో ఉండిపోవడం ఇన్ని జరుగుతూ వచ్చింది. కానీ దీన్ని అన్నిటికి కూడా పరిష్కారం పోలీస్ స్టాప్ పెట్టబోతున్నాం త్వరలో. అది అయిన తర్వాత అన్ని విషయాలు కూడా మీకు తెలియజేస్తాం. ఏదేమైనా కూడా ఈరోజు సుపరిపాలన తొలి అడుగులో భాగంగా ఈరోజు ఈ 2 వార్డులకు రావడంతో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అన్ని రకాలుగా సంతోషంగా ఉన్నామని తెలియజేస్తున్నారు. ఇది చాలా సంతోషకరమనే విషయం మీ అందరికి కూడా తెలియజేస్తున్నారు.
సురేంద్రబాబు గారి నాయకత్వం.